పంతొమ్మిది అరవై రెండు పశు వైద్యం అందించేటువంటి ఇటు వాహనం ఈ తెలంగాణ రాష్ట్రంలో నూట పంతొమ్మిది నియోజకవర్గాలలో నియోజకవర్గానికి ఒక్కటి చొప్పున ఏర్పాట్లు ఉండటం మూలంగా పూర్తి స్థాయిలో పశువులకు వైద్యం అందేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి మండలానికి ఒకటి చొప్పున ఈ పంతొమ్మిది అరవై రెండు అనేటువంటి వాహనం మండలానికి ఒకటి చొప్పున ప్రభుత్వం ఏర్పాటు చేసి పూర్తి స్థాయిలో పశువులకు వైద్యం అందేలాగా ప్రభుత్వం చూడాలని చెప్పి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా. ఆపద సమయంలో మనుషులకు వన్ జీరో ఎయిట్ ఈ తెలంగాణ రాష్ట్రంలో మండలానికి ఒకటి చొప్పున ఉన్నది. అదే మాదిరిగా ఈ పశువులకు కూడా మండలానికి ఒకటి ఏర్పాటు చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. అయితే ఇక్కడ విషయము, ఈ వాహనాలు కూడా ఉదయం తొమ్మిది నుంచి నాలుగు గంటల వరకే, సాయంత్రం నాలుగు గంటల వరకే వినియోగిస్తూ ఉన్నారు. ఆ తర్వాత నాలుగు నుంచి మళ్ళీ రేపు ఉదయం తొమ్మిది గంటల వరకు ఆ వి ఆ వాహనాలు అందుబాటులో ఉండటం లేదు. కాబట్టి ఆ నాలుగు తర్వాత పశువులు నాంగొన్న, సెలగొన్న, సెలగొనటం అంటే మనుషులకు హార్ట్ అటాక్ వచ్చినట్టుగా వాటికి సెలగొన సెల అనేది కొంటుంటాయి అప్పుడప్పుడు. ఆ తర్వాత ఈన లేక కూడా పశువులు ఇబ్బంది పడతా ఉంటాయి. తర్వాత గుడ్ల మాయ వచ్చి ఇబ్బంది పడతా ఉంటాయి, అనేకం చనిపోతూ ఉంటాయి అక్కడక్కడ గ్రామాలలో. కాబట్టి ఈ వైద్యం అందించేటువంటి వాహనాలు మండలానికి ఒకటి చొప్పున ఏర్పాటు చేసి పూర్తి సమయం మనుషులకు ఎట్లయితే వన్ జీరో ఎయిట్ ఇరవై నాలుగు గంటల సర్వీస్లో ఏదైతే ఉంటుందో అదే పశువులకు కూడా ఆ విధంగా ఇరవై నాలుగు గంటల సర్వీస్ ఉండాలి. స్టాఫ్ను ఎక్కువ ఎక్కువ మొత్తంలో సరిపడా ఏర్పాటు చేస్తూ పశువులకు పూర్తి స్థాయిలో మందులను ఏర్పాటు చేస్తూ పశువులకు ఎటువంటి వైద్యం అందక అవి మరణించేటువంటి పరిస్థితి లేకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా ఈ యొక్క సదుపాయాన్ని కలిగించి పశువులకు ఎటువంటి ఆ ఇబ్బందులు తలెత్తకుండా పూర్తి స్థాయిలో వైద్యం అందించాలని చెప్పి అందుకు సరిపడా మండలానికి ఒకటి చొప్పున పంతొమ్మిది అరవై రెండు అనేటువంటి వాహనాలని ఏర్పాట్లు చేయాలని చెప్పి మీ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. బీజేపీ కిసాన్ మోర్చా నల్గొండ జిల్లా ఉపాధ్యక్షులుగా చండూరు మండలం తాస్కాన్గూడెం గ్రామం నుంచి ఈ యొక్క మీ మీడియా ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నట్టుగా తెలియజేసుకుంటున్నాను.